ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మధుర కల్పన. ముఖ్యాంశాలు. దివ్యాంగుల సాధికారతకు కేంద్ర ప్రభుత్వం సుగమ్య భారత్ పథకాన్ని అమలు చేస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. చండీగఢ్లో పర్యటిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 3 నూతన నేర చట్టాల అమలును ఈరోజు జాతికి అంకితం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశమైన రాష్ట్ర మంత్రివర్గం క్రీడా, పర్యాటక విధానాలు సహా పలు అంశాలపై చర్చిస్తోంది. రాష్ట్రంలో ఈ నెల 6 నుంచి వచ్చే నెల 8 వరకు ప్రభుత్వం రెవెన్యూ గ్రామ సదస్సులను నిర్వహించనుంది. Vijayawada, విశాఖపట్నం మెట్రో రైలు ప్రాజెక్టులకు సంబంధించి మొదటి దశ సమగ్ర ప్రాజెక్టు నివేదికలను రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. వార్తల వివరాలు. దివ్యాంగుల సాధికారతకు కేంద్ర ప్రభుత్వం సుగమ్య భారత్ పథకాన్ని అమలు చేస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో ఈరోజు నిర్వహించిన కార్యక్రమంలో దివ్యాంగుల సంక్షేమం కోసం కృషి చేస్తున్న స్వచ్ఛంద సంస్థలు, వ్యక్తులకు రాష్ట్రపతి జాతీయ పురస్కారాలను ప్రదానం చేశారు. అనంతరం ద్రౌపది ముర్ము మాట్లాడుతూ,
प्रतिवर्ष अंतर्राष्ट्रीय दिव्यांगजन दिवस का आयोजन कराना मानव समुदाय में संवेदनशीलता का प्रमाण है। विश्व समुदाय में अपने दिव्यांग साथियों के सशक्तिकरण की भावना का होना बहुत अच्छी बात। इस भावना के साथ सभी दिव्यांगजन को सहजता और बराबरी का अनुभव करना पूरा मानवता का कर्तव्य है। दिव्यांगजन को हर तरह से बाधामुक्त वातावरण सुलभ कराना समाज की प्राथमिकता होनी चाहिए। ईज ऑफ लिविंग के पैमानों पर प्रगति का तभी सार्थक माना जाएगा जब दिव्यांगजन की ईज ऑफ लिविंग भी बढ़ेगी। इसी सोच के साथ सुगम्य भारत के निर्माण का राष्ट्रीय लक्ष्य तय किया गया है।
పారదర్శకమైన, సమర్థవంతమైన న్యాయ వ్యవస్థకు నూతన నేర చట్టాలు దోహదపడుతున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. కేంద్ర పాలిత ప్రాంతమైన చండీగఢ్లో పర్యటిస్తున్న ప్రధానమంత్రి 3 నూతన నేర చట్టాల అమలును ఈరోజు జాతికి అంకితం చేశారు. నూతన చట్టాలను ప్రవేశపెట్టిన తర్వాత దేశంలో చట్టాల అమలు, న్యాయ విధానాలు, సాక్ష్యాధారాల సేకరణపై పోలీసు అధికారులు నిర్వహించిన ప్రదర్శనను ఈ సందర్భంగా ప్రధానమంత్రి వీక్షించారు. అనంతరం ప్రధానమంత్రి మాట్లాడుతూ,
भारतीय न्याय संहिता का मूल मंत्र है citizen first. Ease of justice का आधार बन रहे हैं। जीरो एफआईआर को भी कानूनी रूप दे दिया गया है। एफआईआर की कॉपी पीड़ित को दी जाए, उसे ये अधिकार दिया गया है। अब आरोपी के ऊपर कोई केस अगर हटाना भी है तो तभी हटेगा जब पीड़ित की सहमति होगी।
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశమైంది. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో పలు అంశాలపై మంత్రివర్గం చర్చిస్తోంది. IT, textile విధానాలతో పాటు మారిటైమ్, పర్యాటకం, క్రీడా విధానాల సవరణలపై మంత్రివర్గం చర్చించనుంది. అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గృహాల నిర్మాణం పూర్తి, డిసెంబర్ 15న పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవం అంశంపైన చర్చించే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. రాష్ట్రంలో ఈ నెల 6 నుంచి వచ్చే నెల 8 వరకు ప్రభుత్వం రెవెన్యూ గ్రామ సదస్సులను నిర్వహించనుందని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఒక ప్రకటనలో వెల్లడించారు. భూ వివాదాల పరిష్కారమే ధ్యేయంగా ఈ సదస్సులు జరుగుతాయని, వీటి నిర్వహణ కోసం రెవెన్యూ అధికారులు, కలెక్టర్లతో మంత్రి రేపు సమావేశం కానున్నట్లు తెలిపారు. రెవెన్యూ శాఖకు 67,928 ఫిర్యాదులు వచ్చాయని తెలిపారు. భూ వివాదాల పరిష్కారం కోసం ప్రజల నుంచి వచ్చిన అభ్యర్థనలపై జిల్లా అధికారులు తీసుకున్న చర్యలను పరిశీలించనున్నామని చెప్పారు. ఫిర్యాదులు, వినతుల పరిష్కారంలో జిల్లాల పనితీరును గమనిస్తున్నామని, గ్రామ సభల ద్వారా వచ్చిన అభ్యర్థనలు, ఫిర్యాదులపై ప్రజలకు రసీదు ఇస్తామని మంత్రి పేర్కొన్నారు. Vijayawada, విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టులకు సంబంధించి మొదటి దశ సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్లను రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. ఈ నగరాల్లో ప్రాజెక్టులను 2 దశల్లో పూర్తి చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. తొలిదశ పనులకు సంబంధించిన ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది. Vijayawada లో మొదటి దశ పనులకు 11,009 కోట్లు, విశాఖపట్నంలో తొలిదశ పనులకు 11,498 కోట్లు ఖర్చవుతుందని Andhra Pradesh metro rail corporation managing director ప్రభుత్వానికి డిపిఆర్లను ప్రతిపాదించారు. వీటిని అనుమతించడంతో పాటు కేంద్ర ప్రభుత్వ ఆమోదం కోసం పంపేందుకు ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్కు అనుమతిస్తూ పురపాలక పట్టణాభివృద్ది శాఖ ఉత్తర్వులిచ్చింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆధునిక సాంకేతికత ద్వారా Vijayawada లో ట్రాఫిక్ సమస్యల్ని పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని నగర పోలీస్ కమిషనర్ సి రాజశేఖర్ బాబు తెలిపారు. Vijayawada లో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ట్రాఫిక్ సిగ్నల్స్ను పటిష్టపరచడంతో పాటు ట్రాఫిక్ వ్యవస్థలో పలు మార్పులు చేయనున్నామని అన్నారు. త్వరలోనే నగరంలోని 5 కూడళ్లలో ఎల్ఈడీ సూచికలను ఏర్పాటు చేయనున్నామని చెప్పారు. ట్రాఫిక్ రద్దీని తెలుసుకునేందుకు డ్రోన్లను వినియోగించనున్నామని పోలీస్ కమిషనర్ తెలుపుతూ,
త్వరలోనే దాదాపు 15 జంక్షన్స్ లో మనం ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేసుకున్నాము. ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ పెట్టిన తర్వాత కంట్రోల్ రూమ్ లో నుంచే you can give some instructions to junction constable. Public కూడా దాంట్లో చెప్పొచ్చు. అదేవిధంగా ఎఫ్ఎం కూడా చాలా విరివిగా ఉపయోగించమని చెప్పాము. ఎఫ్ఎం కూడా దీంట్లో భాగస్వామ్యం చేసి రెడ్ ఎఫ్ఎం వాళ్ళతో కూడా టైఅప్ చేస్తున్నాము. సో రెడ్ ఎఫ్ఎం కూడా తీసుకొచ్చి ఈ కంజెషన్స్ అనేది ఎప్పటికప్పుడు కంజెషన్స్ చెప్పడం, ప్రజలకు చెప్పడము, రేడియో ద్వారా, ఎఫ్ఎం రేడియో ద్వారా ప్రజలకు చెప్పడం ద్వారా ఇంకొంత ఇంప్రూవ్ చేయాలని చూస్తున్నాము.
అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. 1992లో ఐక్యరాజ్య సమితి చేసిన తీర్మానం మేరకు ప్రతి ఏటా అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని డిసెంబర్ 3వ తేదీన సభ్యదేశాలు నిర్వహించుకోవడం ఒక ఆనవాయితీగా వస్తోంది. దివ్యాంగుల హక్కులు, వారికి సమాజంతో పాటు ప్రభుత్వాలు అందించవలసిన సంక్షేమ పథకాలను తెలియజేసే విధంగా ప్రపంచవ్యాప్తంగా పలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాగా దివ్యాంగుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన Sugamya Bharat Abhiyan accessible India campaign AIC ఈ రోజుతో 9 ఏళ్లు పూర్తి చేసుకుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పట్టణ PMAYU పథకం కింద లబ్దిదారులు నమోదు చేసుకోవాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. PMAY పథకం అమలుపై జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో నిన్న కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పథకానికి అర్హులైన వారందరూ తమ సచివాలయం పరిధిలోని ఆన్లైన్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలన్నారు. PMAY పథకానికి రేషన్ కార్డు, పాన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం వంటి వివరాలు నమోదు చేయాలని తెలిపారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. రాయలసీమ తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
అనంతపురం జిల్లాలో ఉపాధి హామీ పథకం కింద కేటాయించిన లక్ష్యాలను ఎప్పటికప్పుడు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ అధికారులను ఆదేశించారు. ఉపాధి పనుల అమలుపై సంబంధిత అధికారులతో కలెక్టర్ నిన్న సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో ఉపాధి హామీ పనులపై నిత్యం పర్యవేక్షించాలన్నారు. జిల్లాలో ఉపాధి హామీ కింద కచ్చా రహదారుల నిర్మాణానికి సంబంధించి ప్రతివారం 250 పనులు పూర్తి చేయాలని మండలాల వారీగా లక్ష్యాలను నిర్దేశించి పనులు చేపట్టాలని కలెక్టర్ సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దివ్యాంగుల సాధికారతకు కేంద్ర ప్రభుత్వం సుగమ్య భారత్ పథకాన్ని అమలు చేస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. చండీగఢ్లో పర్యటిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 3 నూతన నేర చట్టాల అమలును ఈరోజు జాతికి అంకితం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశమైన రాష్ట్ర మంత్రివర్గం క్రీడా, పర్యాటక విధానాలు సహా పలు అంశాలపై చర్చిస్తోంది. రాష్ట్రంలో ఈ నెల 6 నుంచి వచ్చే నెల 8 వరకు ప్రభుత్వం రెవెన్యూ గ్రామ సదస్సులను నిర్వహించనుంది. Vijayawada, విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టులకు సంబంధించి మొదటి దశ సమగ్ర ప్రాజెక్టు నివేదికలను రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.